దేవుని యొక్క వాక్యం ఏమి సెలవిస్తుందయా అని అంటే, మనం ఎవరమట? చెట్లము. ఎవరైతే ప్రభువునందు విశ్వాసం ఉంచారో, ఎవరైతే మారు మనసు పొందారో, ఎవరైతే యేసుక్రీస్తు వారిని సొంత రక్షకుడిగా అంగీకరించారో, ఒక్క మాటలో చెప్పాలి అని అంటే దేవుని నమ్మిన ప్రతి వాడు చెట్టు, నమ్మని వాడు పొట్టు. అంతే. ఆ కింద వచనాలు మనం చదివితే నమ్మిన వాడు ఎవరట? చెట్టు. నమ్మని వాడు ఎవరు? పొట్టు. ఈ చెట్టు ఒకవేళ పెద్ద భయంకరంగా గాలి వీచింది అనుకోండి, ఆ చెట్టు నిలుస్తుంది, ఆ పొట్టు ఏమైపోతుంది చెప్పండి? ఎగిరిపోతుంది. ఆ చెట్టు నిలిచి ఉండి మనుషులకు అది ప్రయోజనకరంగా ఉంటుంది. ఆ పొట్టు ఏమవుతుంది చెప్పండి? అది ఎగిరిపోతుంది. అది మనుషులకు నిష్ప్రయోజనమే కానీ అది ఎవరికి కూడా ఉపయోగకరమైనది కాదు. అయితే ప్రియమైన దేవుని సంగమా, ఈ రోజు మనం యేసుక్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించకుండా, మారు మనసు లేకుండా, రక్షణ అనుభవం లేకుండా, పశ్చాత్తాపం లేకుండా, ఒకవేళ ఇక్కడ ఎవరైనా ఇంకా కూర్చొని ఉన్నారు అని అంటే వారందరూ పొట్టు అని అనడానికి నేనేమి సందేహించను. నువ్వు దేవుని యందు విశ్వాసం ఉంచితే చెట్టు, ఆ చెట్టు ఏం చేస్తుందట? ఫలిస్తుంది. దేవుని యొక్క ఉద్దేశం అదే మన జీవితంలో, ఇక్కడ కూర్చున్న మన అందరి జీవితంలో దేవుని యొక్క ఉద్దేశం, సంకల్పం ఏమిటయ్యానంటే, మానవ జీవిత రహస్యం ఏమిటంటే మనము ఫలించాలి. అయితే.